తాళ్ళరేవుమండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పత్రికా పితామహుడు రామోజీరావు మృతికి సంతాప సభ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవుమండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పత్రికా పితామహుడు ఈనాడు రామోజీరావు మృతికి సంతాప సభ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా ఏర్పాటు చేసిన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ రాష్ట్ర నాయకురాలు పొన్నమండ రామలక్ష్మి, మందాల గంగ సూర్యనారాయణ, పార్లమెంటు యువజన విభాగం నాయకులు ధూళిపూడి వెంకటరమణ బాబీ, ఉంగరాల బూరిబాబు, పిల్లి సత్తిబాబు, గంజా సూరిబాబు, నియోజకవర్గ యువజన విభాగం నాయకులు పెసింగి నాగబాబు, అయితే గోవిందు, పుల్లారావు, మేడిశెట్టి సత్యనారాయణ, పితాని హేమలత, రాజేశ్వరి, కృష్ణవేణి, చంద్రాల బుజ్జి చౌదరి, గంటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు పేపర్ అధినేత, రామోజీ ఫిలిం సిటీ అధినేత రామోజీరావు గారు మరణించిన సంగతి మనందరికీ తెలుసు. ఆయన ఒక పత్రికను నడుపుతూ దేశ విదేశాల్లో ఒక మంచి గుర్తింపు పొందిన వ్యక్తిగా ఎదిగారు. ఎందుచేతంటే రామోజీ ఫిలిం సిటీని కట్టి ఇన్ని రకాల ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ముందుగా రామోజీ గారి చిత్రపటానికి రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి పొన్నమండ రామలక్ష్మి గారు, అలాగే మహిళలు అందరూ కలిపి దండ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
రామోజీరావు గారు sir, Ramoji Rao sir, Ramoji Rao sir.
Ramoji Rao గారి మరణం మనం తట్టుకోలేము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంతటి చక్కటి ఖ్యాతి గడించిందంటే కారణం నెంబర్ 1 రామోజీరావు. రామోజీరావు గారు లేకపోతే మన తెలుగుదేశం పార్టీ అంతటి పేరు రాదు. ఆయన మన పార్టీని చక్కగా పైకి తీసుకొచ్చిన వ్యక్తి రామోజీరావు గారు. ఎన్ని పేపర్లు ఎన్ని అడ్డొచ్చినా సరే తట్టుకుని నిలబడిన వ్యక్తి రామోజీరావు గారు. అటు ఎన్టీ రామారావు గారికి భక్తుడుగా, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎంతో భక్తుడిగా ఉన్న వ్యక్తి రామోజీరావు గారు. రామోజీరావు గారు ఆయన ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ స్వశక్తి మీద పైకి వచ్చారు. ఆ ప్రతిష్ట నిలబడినాకి ఆయన ఎన్నో పాటలు పడ్డాడు. ఈరోజు ఒక రామోజీ ఫిలిం సిటీ స్థాపించి అగ్రగామిగా భారతదేశమే కాదు ఏషియాలో కూడా ఇంతటి ఫిలిం సిటీ లేదని ఖ్యాతి గడించిన వ్యక్తి రామోజీరావు. చక్కటి వాతావరణంలో చక్కగా ఉంటుంది ఫిలిం సిటీ. అటువంటిది మన ఆయన ఒక సృష్టికర్త. మనకంటారు రాదు. ద్రోణుడు పన్నాగం పన్నాడు, అది సృష్టించాడు. ఇది అర్జునుడు, అది ఏమంటారు, అభిమన్యుడు. వైజాగ్ సీతమ్మ దారి దగ్గర.